హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు టెక్ గురు యూట్యూబ్ ఛానల్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ సంస్థ ద్వారా ఉచితంగా ట్రైనింగ్ ఇచ్చి ఉద్యోగం అయితే ఇస్తున్నారండి. ట్రైనింగ్లో సగం జీతం అయితే ఇస్తారు. ఈ ఉద్యోగాలకు సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను, వీడియోని చివరి దాకా అయితే చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియో లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఉద్యోగాలు మనకు ఆంధ్రప్రదేశ్ స్టేట్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా విడుదల కావడం జరిగిందండి. వీటికి సంబంధించిన detail information link, apply link కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎలా అప్లై చేసుకోవాలో చెప్తాను. వీడియోని చివరి దాకా అయితే చూసి అప్లై అయితే చేసుకోండి. సో ఇక్కడ మనకు industrial customized skill training and placement ప్రోగ్రాంలో భాగంగా అమృత డయాగ్నోస్టిక్ ప్రైవేట్ లిమిటెడ్లో చూసుకుంటే ఇక్కడ మనకు ల్యాబ్ టెక్నీషియను, నెక్స్ట్ వచ్చి phlebotomist, client support advisor, marketing అనలిస్ట్కి సంబంధించిన జాబ్స్ అయితే రిలీజ్ కావడం జరిగింది. సో ఇవన్నీ కూడా మనకు వాటికి సంబంధించిన క్వాలిఫికేషన్ చూసుకుంటే DMLT, MLT, BSc MLT, అలాగే ANM, GNM, 10th pass, intermediate, graduate, science background ఉండే వాళ్ళు ఎలిజిబుల్ అంటున్నారు. 2022-23 pass outs male, female candidates apply అయితే చేసుకోవచ్చు. 20 to 35 age ఉండే వాళ్ళు అప్లై అయితే చేసుకోవచ్చు. 15,000 నుండి అప్ టు 25,000 వరకు శాలరీస్ అయితే ఉండడం జరిగింది. జాబ్ లొకేషన్స్ నర్సరావుపేట్, రాజమండ్రి, విజయవాడ, గుంటూరులో అయితే మనకు ఇక్కడ నెల్లూరు, ఒంగోలు, విశాఖపట్నంలో కూడా ఇక్కడ జాబ్ మనకు ఓపెనింగ్స్ అయితే ఉండడం జరిగింది. సో మనకు దీనికి సంబంధించి ఫస్ట్ 1 మంత్ ట్రైనింగ్ అయితే ఇస్తారు. ట్రైనింగ్ తర్వాత శాలరీ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ట్రైనింగ్లోనే మనకు శాలరీ కూడా ఇస్తారు. 1 మంత్ ట్రైనింగ్ ఇచ్చి మనకు ఈ జాబ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ట్రైనింగ్లో హాఫ్ శాలరీ అయితే ప్రొవైడ్ చేస్తారు. ఇయర్లీ శాలరీ ఇంక్రీజ్ అయితే ఉంటుంది based on performance. Travel allowance అయితే ఉండడం అయితే జరుగుతుంది. డైలీ అలవెన్స్ కూడా ఉండడం అయితే జరుగుతుందని చెప్పి క్లియర్గా మెన్షన్ చేశారు. Salary during training period 50% అనేది మనకు శాలరీ అనేది ప్రొవైడ్ చేస్తారు ట్రైనింగ్ పీరియడ్లో. టూ వీలర్ అనేది ఖచ్చితంగా ఉండాలి. డ్రైవింగ్ లైసెన్స్ అనేది ఖచ్చితంగా ఉండాలి. అది ఫిలోబాటమిస్ట్ ఉద్యోగాలకు మాత్రమే. సో దీనికి సంబంధించిన documents, updated resume, passport size photo, xerox copies of all education documents, Aadhaar card copy, PAN card copy అయితే ఉండాలి. రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి 13వ తేదీ చివరి తేదీ. ఇంటర్వ్యూ చూసుకుంటే 14వ తేదీ ఉదయం 9:30 నుండి అయితే స్టార్ట్ చేస్తారు. వెన్యూ చూసుకుంటే అమృత డయాగ్నోస్టిక్ సెంటరు విజయవాడలో ఏదైతే ఉందో ఆ అడ్రస్లో మనకు లొకేషన్లో ఈ ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. రిజిస్ట్రేషన్ లింక్ ఇచ్చారు, ఎలా రిజిస్టర్ చేసుకోవాలో చెప్తాను. రిజిస్ట్రేషన్ లింక్ అయితే కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో రిజిస్ట్రేషన్ ఫామ్ లింక్ అయితే ఇచ్చారండి. ఇక్కడ Aadhaar name, first name, last name, gender, father name, marital status, date of birth, address, MLA constituency, మీరు ఏ కాన్స్టిట్యున్సీ ఉన్నారనేది అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ పెట్టాల్సి ఉంటుంది. మండలు, municipality, district, state Andhra Pradesh select చేసుకొని సో డీటెయిల్ ఇన్ఫర్మేషన్ మొత్తం ఫిల్ చేసి అప్లై అయితే చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత మాత్రమే మనము ఇంటర్వ్యూకి అయితే వెళ్ళాల్సి అయితే ఉంటుంది. కాబట్టి ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ అప్లై చేసుకొని మాత్రమే ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వండి. సో చాలా మంచి అవకాశం యూటిలైజ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి.